ఉపాధ్యాయులకు వేతన సవరణతో పాటు పెండింగ్ డీఏలను వెంటనే చెల్లించాలని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. హైదరాబాద్లో తెలంగాణ జాగృతి టీచర్స్ ఫెడరేషన్ ప్రారంభించిన కవిత పలువురు ఉపాధ్యాయుల చేతుల మీదుగా లోగోను ఆవిష్కరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉపాధ్యాయులపై పాలనా భారాన్ని పెంచిందని, వారి సమస్యలను సీఎం పట్టించుకోవడం లేదని ఆక్షేపించారు. కేజీబీవీ టీచర్స్కు రెండు నెలలుగా జీతాలు లేవని, దీపావళిలోపైనా వారికి వేతనాలు ఇవ్వాలని, విశ్రాంత ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖచ్చితంగా వెంటనే పీఆర్సీని ప్రకటించాలి. పెండింగ్లో డిఏలు ఇంకా ఐదు డిఏలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా మాట్లాడి ఒకటే ఒక డిఏ రిలీజ్ చేసినప్పుడు హెల్త్ కార్డ్స్ ఉపాధ్యాయులకు లేకపోవడం అన్నది చాలా దారుణమైన విషయం. At the same time retire అయినటువంటి ఉపాధ్యాయులు ఏదైతే చెప్పుకోరానటువంటి బాధ ఉన్నది. ఎందుకంటే రిటైర్ అయ్యేటటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా కూడా ఖచ్చితంగా ఇల్లు కట్టుకుందామనో కొంచెం లంప్సమ్ ఒకటేసారి వస్తుందని పాపం రకరకాలుగా ప్లాన్ చేసుకుంటారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటంటే ఏది కూడా రానటువంటి పరిస్థితి. సీఎం గారు ఎప్పుడు మాట్లాడినా కూడా ఏమంటారంటే మనం ఒలింపిక్స్ తెచ్చుకోవాలి తెలంగాణకు అంటారు. ఒలింపిక్స్ తెచ్చుకోవాలి కరెక్టే, మరి పాఠశాలలలో ఒక్క దగ్గర కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ లేరు, పీఈటీలు లేరు. మొదలంటూ అక్కడ పిల్లలకు మనం ఫిజికల్ ఎడ్యుకేషన్ పాఠాలు చెప్తేనే ఒలింపిక్ స్థాయిలో మనం క్రీడాకారులను ప్రొడ్యూస్ చేయగలుగుతాం. కాబట్టి పీఈటీలను తక్షణమే రిక్రూట్ చేయవలసిందిగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.